భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించిన రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ముందుగా భద్రాచలం ఏఎంసీ కాలనీలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రారంభించి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం సుందరయ్య నగర్లో నిర్మించిన తడి చెత్త, పొడి చెత్త పునరుత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించారు. ఐటీడీఏ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ట్రైబల్ మ్యూజియంని సందర్శించారు. పర్యాటక అభివృద్ధికి చేపడుతున్న పనులను జిల్లా collector Jitesh V Patil, I T D A P O Rahul మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి దూరదర్శన్తో మాట్లాడుతూ భద్రాద్రి రాముణ్ణి సందర్శించే భక్తుల సౌకర్యార్థం చక్కని టూరిజం ప్యాకేజీని అధికారులు రూపొందించారన్నారు. శ్రీరామనవమికి భద్రాచలం రానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రాంతాన్ని కూడా సందర్శించే అవకాశం ఉందన్నారు.
ట్రైబల్ ప్రాంతమైన ఈ ప్రై ఈ ప్రాంతంలో ట్రైబల్ గతంలో ఒక యాభై సంవత్సరాల క్రితమో వంద సంవత్సరాల క్రితమో ట్రెడిషనల్గా వారి వాళ్ళ ఆచార ప్రకారం అది కట్టు కానీ బొట్టు కానీ వారు నివసించే నివాస స్థలం కానీ వారు పూజించే దేవతలు కానీ ఇతరత్ర వారు వేటకెళ్ళేటప్పుడు వారు ఉపయోగించే ఆ ఆయుధాలు కానీ అవి అన్నింటినీ సేకరించి ఒక అద్భుతమైన ట్రై ట్రైబల్ మ్యూజియాన్ని భద్రాచల పుణ్యక్షేత్ర ప్రాంతంలో మా ఆఫీసర్స్ అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగుంది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు రాముల వారి కళ్యాణానికి భద్రాచలం వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని కూడా సందర్శిస్తారనేది.